Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో మీరు మిగిలిపోయిన ఇడ్లీ పిండితో చక్కగా కమ్మని పునుగులు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. మీరు ఫ్రెష్ ఇడ్లీ పిండితో అయినా సరే చేసుకోవచ్చు. మీ దగ్గర ఒకవేళ మిగిలిపోతే కనుక కొద్దిగా ఉన్నా సరే మనం చక్కగా ఇలా బ్రేక్ఫాస్ట్ రెసిపీ స్నాక్స్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇట్లా కొద్దిగా పిండి ఉంటే దాంట్లో చేస్తున్నానండి. ఈ ఇడ్లీ బ్యాటర్ కొద్దిగా తీసుకున్నాను. అందులో కొద్దిగా అంటే ఒక రెండు టీ స్పూన్స్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. మీరు క్వాంటిటీని బట్టి, నేను నాకు కొద్దిగా ఒక కొంచెం ఒక కప్పుడు ఇడ్లీ పిండి మిగిలితే దాంట్లో ఒక రెండు టీ స్పూన్స్ బొంబాయి రవ్వ వేసాను. అలాగే అందులో రైస్ ఫ్లోర్ బియ్య పిండి కూడా ఒక రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత అలాగే ఇందులో మనం జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక్క పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఒక ఉల్లిపాయ కట్ చేసి చిన్న ముక్కల్లాగా ఇందులో వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. సాల్ట్ మనకి చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఇడ్లీ పిండిలో కూడా ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం చూసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కుకింగ్ సోడా, వంట సోడా కొంచెం ఒక చిటికెడు వేసుకొని మొత్తం ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపితే మనకి బ్యాటర్ రెడీ అయినట్టే. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. మనం ఈ పునుగులు మన చేత్తో కూడా మనం మామూలుగా ఎప్పుడు వేసుకున్నట్టుగా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని వేపుకోవచ్చు, ఆయిల్లో ఫ్రై చేసుకొని. లేదంటే ఇట్లాంటిది మనకి ఆన్లైన్లో దొరుకుతుందండి, మల్టీపర్పస్ బోండా అండ్ బజ్జీ డంప్లింగ్స్ వేస్ వేసుకోవడానికి ఈజీగా ఉండేది. దీంతో మనం ఒకేసారి చక్కగా వేసేసుకోవచ్చు. చూడండి ఎట్లా వేస్తానో, చాలా ఈజీగా అయిపోతుంది మనకు. ఒకటేసారి బోల్డ్ అన్ని బాల్స్ లాగా అనమాట. పకోడీ అన్నా ఇట్లా వేసుకోవచ్చు అండి, మైదా బోండా కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఏదన్నా సరే ఇట్లా ఈ షేప్ మనం బాల్స్ లాంటివి చేసుకునే వాటికి ఇది యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఈజీ అయిపోతుంది పని కూడా. లేదంటే మామూలుగానే మనం వేసేసుకోవచ్చు మీకు నచ్చినట్లుగా. ఇక్కడ మనకి నేను ఇట్లా వేస్తున్నాను, ఇది మనకి ఉల్లిపాయలు అవన్నీ వేసాం కాబట్టి షేప్ చూడండి ఇట్లా కొంచెం ఇట్లా వస్తుంది. లేదంటే మనకు మైదా పిండి వేసుకుంటే యాజ్ it ఈజ్గా రౌండ్ బాల్స్ వచ్చేస్తాయి చక్కగా. చీజ్ బాల్స్ అన్నా సరే దీంతో మీరు చేత్తోన్నా వేసుకోండి. ఇట్లా చేసిన తర్వాత ఇగోండి ఇట్లాగా రెండు వైపులా వేగినట్టుగా ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకోవడమే.
మిగిలిన పిండి కూడా మనం ఇట్లాగా బాల్స్ వేసేసుకుంటే చక్కగా ఈజీగా ఒక్క పది నిమిషాల్లో మనకి మంచి బ్రేక్ఫాస్ట్ లేదంటే స్నాక్లా కూడా మనం తినచ్చు. ఎట్లా తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకు మిగిలిన ఇడ్లీ పిండి ఉంటే కనుక ఇట్లా కలుపుకోవచ్చు. లేదంటే మీరు బియ్యపిండి, ఉప్మా రవ్వ, పెరుగు కలిపి కూడా ఇట్లా ఉల్లిపాయ అన్నీ కలుపుకొని ఇట్లా చేసుకోవచ్చు. చిన్న చిన్న పకోడీలాగా బాల్స్ లాగా వేసుకొని వేపుకోవచ్చు. వేడివేడిగా చాలా బాగుంటాయి. చక్కగా చట్నీతో కానీ లేదంటే ఏదన్నా పికిల్ ఉన్నదనుకోండి, ఆవకాయ అట్లా అన్నా తినేయవచ్చు, లేదంటే ఉత్తగా కూడా తినేయవచ్చు హ్యాపీగా. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయాల్సింది. చాలా ఈజీ కదండి, సింపుల్. కొంచెం పిండితోనే బోల్డ్ అయిపోతాయి మనకి. ఇట్లా హ్యాపీగా మనం వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇగోండి ఇట్లాగా నేనైతే కొంచెం అల్లం పచ్చడి పెట్టాను, అలాగే కారం ఆవకాయ ఉంది అది కూడా పెట్టుకున్నాను. పల్లీ చట్నీ ఏదన్నా పెట్టుకుని తినచ్చు, లేదంటే టొమాటో కెచప్తో కూడా తినచ్చు. పిల్లలకి ఎలా నచ్చుతుంది చక్కగా అది కూడా పెట్టుకొని తినచ్చు హ్యాపీగా. బాగుంది కదండి, చాలా సింపుల్ రెసిపీ కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.